Hello guys, car delivery video పెట్టాం కదా, చూసే ఉంటారు. సో car కొంటే సరిపోయిందా, accessories కూడా ఉండాలి కదా. సో కొన్ని మాకు ఇంపార్టెంట్ అనిపించినవి, యూస్ఫుల్ అనిపించిన కొన్ని accessories అయితే మేము తీసుకున్నాము. సో ఏ accessories తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము, ఎక్కడెక్కడ తీసుకున్నాము, ఇవన్నీ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. సెవెన్ are car decors అని బోడుప్పల్లో ఉంది, అక్కడికైతే వెళ్ళాము. రైనీ సీజన్లో floor మ్యాట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా, సో floor మ్యాట్స్ అయితే తీసుకున్నాము. Then door visors కూడా. సో మనం ఏదైనా హిల్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు, కూల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఏసీ అనేది యూజ్ ఉండదు. But at the same time అలానే ఏసీ టర్న్ ఆఫ్ చేస్తే మనం ఉక్కిపోతాం, లోపల ఆ సఫకేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలాంటప్పుడు window లైట్గా దించుకుంటాము. అలాంటి టైంలో బయట ఏది ఇన్ కేస్ ఎనీ రెయిన్ వచ్చినా అప్పుడు లోపలికి జల్లు పడకుండా ఈ door వైజర్స్ అనేవి అయితే మనకి యూజ్ అవుతాయి. సో మేము ఆన్లైన్లో dashcam purchase చేసాం. సో ఆ dashcam అయితే వాళ్ళ చేత ఫిట్ చేయించాం. Dash cam nowadays extremely important. Highways మీద వెళ్ళినప్పుడైనా ఎక్కడైనా సరే, సిటీలో అయినా సరే, we don't want any such bad things, but in case unfortunate things ఏమైనా జరిగితే ఒక రికార్డ్ అవుతాయి. సో ఒక ప్రూఫ్ అనేది మన దగ్గర ఉంటుంది ఏం జరిగింది అని. మేమైతే seventy M A I A two hundred dual channel dash cam తీసుకున్నాం. డ్యూయల్ ఛానల్ అంటే మనకు front side and car rear side కూడా రికార్డ్ అవుతుంది. అండ్ ఇది హార్డ్ వైరింగ్ కాదు. హార్డ్ వైరింగ్ అని చాలామంది అంటారు. హార్డ్ వైరింగ్ సాకెట్ టు సాకెటే, car ఎలక్ట్రికల్ దానికి ఏం అవ్వదు, వారంటీ ఏం పాడవదు అని అంటారు చాలామంది. బట్ ఇన్ ఎనీ కేస్ ఒకవేళ షోరూమ్ వాళ్ళు కనుక చేతులు ఎత్తేస్తే మాకు సంబంధం లేదు, మీరు బయట చేయించుకున్నారు, car వైరింగ్ టచ్ చేశారు అని అన్నా అంటే we can't do anything. So అది అవాయిడ్ చేయడం కోసం అలాంటి సిచ్యువేషన్స్ని మేము హార్డ్ వైరింగ్ చూస్ చేసుకోలేదు. ఇది ఎలా చేశారంటే నార్మల్ వైర్, నార్మల్ థింగే, జస్ట్ మనం ఫోన్ ఛార్జింగ్స్ ఎలా పెట్టుకుంటామో అలాగే సాకెట్ ఉంటుంది, ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ కార్లో. ఆ ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ నుంచే పవర్ తీసుకుంటున్నాము. సో మన car వైరింగ్ అయితే టచ్ చేయలేదు. బట్ దీన్ని ఎలా అడ్జస్ట్ చేసామంటే వైర్లంతా బయటికి చెత్తగా కనబడకుండా మనకి పిల్లర్స్ ఉంటాయి, ఏ పిల్లర్ బి పిల్లర్ అని కార్లో. సో అలా పిల్లర్స్ ఫోమ్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఫోమ్ ఫిట్టింగ్ లోపల నుంచి వైర్ లాక్కొచ్చి డాష్ బోర్డ్ లోపల నుంచి అలా లాక్కొచ్చి పక్కకి ఆ ప్యానల్ గ్యాప్స్ ఉంటాయి కదా, ప్యానల్ గ్యాప్స్ నుంచి అలా బయటికి లాగి మెల్లగా ట్వెల్వ్ వోల్ట్ సాకెట్లో కనెక్షన్ ఇచ్చుకున్నాం. కొన్ని రోజుల తర్వాత యూనివర్సల్ floor మ్యాట్స్ ఏవైతే ఉన్నాయో మనం తీసి మళ్ళీ పెట్టుకునే టైప్వి, అవి సఫిషియంట్ కాదనిపించింది. ఫుల్ floor మ్యాటింగ్ కూడా ఉంటే బాగుంటుంది అనిపించి మన ఉప్పల్లో టాప్ డ్రైవ్ car డెకోర్స్ అనే షాప్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళి ఫుల్ floor మ్యాటింగ్ అయితే మాట్లాడుకున్నాము. But at the same time వాళ్ళు స్టీరింగ్ కవర్ కూడా ఉంటే బాగుంటుంది కదా అన్నారు. సో మాకు అంత నెసెసిటీ అనిపించలేదు, బట్ ఓకే ఫైన్ ఉంటే కూడా మంచిదే అనిపించి అది కూడా వేయించుకున్నాం అనమాట. సో ఇదిగో షాప్ చూస్తున్నారు కదా, ఇదే షాపు. అండ్ అబ్బాయి అయితే చాలా బాగా పనిచేశాడు. I mean very neat work అనమాట. చిన్న ఇష్యూ జరిగింది, ఫ్రంట్ సైడ్ door దగ్గర కింద along the frame wiring pass అవుతుంది. ఆ వైరింగ్ ప్రొటెక్ట్ చేస్తూ ప్లాస్టిక్ ఫిట్మెంట్స్, ఫైబర్ పీసెస్ అనేవి ఫిట్ చేస్తారు. స్నగ్ ఫిట్ అవుతుంది అది. స్నగ్ ఫిట్ అంటే మనకి అక్కడ అలా పెట్టగానే ఫిట్ అయిపోయేలాగా. సో అలా అవ్వాలి అంటే చిన్న పీసెస్ అనేవి అవసరం. ఆ పార్ట్ అనేది, ఆ పార్ట్లో అది ముక్క విరిగింది కొంచెం. అది విరగడం నేను చూశాను, నేను చూడలేదు అనుకున్నాడు.
బట్ అది భయపడ్డాడు, నేను ఏమైనా అనేస్తానేమో తెలిస్తే అని చెప్పి. సో భయపడి అతను దాచడానికి ట్రై చేశాడు. బట్ నేను గట్టిగా పాయింట్అవుట్ చేసేసరికి తను మళ్ళీ ఆ పీస్ని తీసి అతికించాడు జాగ్రత్తగా. సో అది చూడకపోయి ఉంటే అది అలాగే ఉండేది. అండ్ ఫిట్మెంట్ కొంచెం లూజ్గా ఉండేది. It won't create any big problem, but లూజ్గా ఉండేది ఆ ఫిట్మెంట్. మనకు అలా ఉండకూడదు కదా మరి. సో అది దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనం accessories ఫిట్ చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మనం మన car దగ్గరే ఉండాలి, ప్రతిదీ చూసుకుంటూ ఉండాలి. యూజువల్లీ ఈ కేసెస్ చాలా చాలా రేర్గా జరుగుతాయి. బట్ ఆ రేర్ మన కేసులో జరగకుండా ఉండడం కోసం మనం అక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు మనం ఏదైనా రిమోట్ ఏరియా త్రూ వెళ్తున్నప్పుడు ఒకవేళ ఇన్ కేస్ టూ టైర్స్ కనుక ఫ్లాట్ అయిపోతే ఆర్ puncture అయిపోతే, it is extremely rare case, జనరల్గా జరగదు, అలా ఎక్కడ జరగదు. బట్ ఇన్ కేస్ జరిగితే అది మనం విత్ ఫ్యామిలీ ఉంటే we will face a lot of problem. అక్కడ దగ్గరలో puncture షాప్ ఉండకపోవచ్చు. సో ఫ్లాట్ అయినప్పుడు tyre inflator అనేది చాలా హెల్ప్ అవుతుంది. puncture అయినప్పుడు puncture repair కిట్ కూడా చాలా ఇంపా ఇంపార్టెంట్. సో అవి ఆన్లైన్లో అయితే బేసిక్ we purchase చేసుకున్నాం, జస్ట్ పర్పస్ సర్వ్ అయ్యేలాగా. అండ్ అలాంగ్ విత్ that ఆ సీట్ కవర్స్ అయితే తీసుకున్నాం. సీట్ కవర్స్ అంటే మేము ఫిట్మెంట్స్ అవి చేంజ్ లేదు, ఉన్న ఫ్యాబ్రిక్ సీట్స్ని టచ్ చేయడం నాకు ఇష్టం లేదు. సో దానిపైన జస్ట్ యూనివర్సల్గా అలా పెట్టుకుని తీసుకునేలా కావాల్సినప్పుడు ఒక బేసిక్ సీట్ కవర్స్ అయితే తీసుకున్నాము. మోస్ట్ ఆఫెన్ మనకి కవర్డ్ పార్కింగ్ దొరకదు. car పార్క్ చేయాలంటే చాలాసార్లు ఓపెన్ ప్లేసెస్లోనే పార్క్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు చాలా డస్ట్ అక్యుములేట్ అయిపోతుంది and over period of time రెయిన్కి వాటికి పెయింట్ క్వాలిటీ కూడా పాడైపోతుంది. సో దీన్ని అవాయిడ్ చేయడం కోసం మేమైతే car కవర్ తీసుకున్నాము and it is very good quality. ఆన్లైన్లోనే పర్చేస్ చేసాము. car క్లీన్ చేసుకోవాలన్నప్పుడు మనం ఏ క్లాత్ పడితే ఆ క్లాత్ వాడేయకూడదు. ఆ క్లాత్ క్వాలిటీ కనుక బాగోకపోతే తుడిచేటప్పుడు ఆ డస్ట్ పార్టికల్స్కి car బాడీ మీద స్క్రాచెస్ రావచ్చు. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం micro fibre cloth is always recommended. మేమైతే అదే ఆన్లైన్లో పర్చేస్ చేసాము. తీసుకున్న ఈ యాక్సెసరీస్లో మనం చాలా మటుకు షోరూంలో తీసుకుందాం అనుకున్నాము. బట్ ఇంకా కొత్తగా పెట్టిన షోరూమ్ వల్ల ఇంకా స్టాక్ పూర్తిగా రాలేదు, అందుకే బయట తీసుకోవాల్సి వచ్చింది. బట్ షోరూంలో కూడా ఒక త్రీ accessories అయితే తీసుకున్నాము. Door edge guards and door sill guards and number plate holder, ఈ మూడు అయితే తీసుకున్న accessories ప్రైసింగ్ అయితే ఇక్కడ మీకు స్లైడ్స్లో డిస్ప్లే అవుతుంది. Including accessories, all these accessories total car pricing వచ్చేసి మాకు around eleven point two five lakhs అయితే పడింది. పైన ఇంకా చిన్న మిస్లేనియస్ కాస్ట్స్ అయితే జరిగాయి, లైక్ లోన్ అప్లై చేసినప్పుడు ప్రాసెసింగ్ ఛార్జెస్ అని అవని ఇవన్నీ అని. సో వగేరా ఆ కాస్ట్లన్నీ కలుపుకుంటే around eleven point three lakhs మనం అనుకోవచ్చు అనమాట. That's all for the day guys, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.